నేటి యువత ప్రభుత్వ ఉద్యోగాలపై ఆధారపడకుండా స్వశక్తితో ఎదిగేందుకు నిర్ణయాలు తీసుకుని వ్యాపార అభివృద్ధిలో స్థిరపడాలి అన్న వారి అభిలాషను తాను స్వాగతిస్తానని మాజీ ఎమ్మెల్యే, జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. స్థానిక కోడుమూరు రోడ్లోని హోసన్న మందిరం సమీపంలో అలీ కేఫ్ ను షేక్ ఆసిఫ్ మొహమ్మద్ రఫీలు నూతనంగా ఏర్పాటు చేశారు. కేంద్రం కేఫ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎస్వి మోహన్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ ప్రాంత వాసులు మంచి టీ, కాఫీ, టిఫిన్లు తీసుకోవాలంటే బళ్ళారి చౌరస్తా ప్రాంతానికి వెళ్లాల్సిన పరిస్థితి. అలాంటి వారికి చక్కటి ఆహ్లాదకర వాతావరణంలో కేఫ్ ను ఏర్పాటు చేసి ఉచిత వైఫై సౌకర్యం కల్పించడం అభినందించదగ్గ విషయమని అన్నారు. కేఫ్ దినదినాభివృద్ధి చెందుతూ మరిన్ని ప్రాంతాల్లో వారి సేవలను విస్తరించాలని శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మా అలీ కేఫ్ అని మన పెద్దపల్లి రస్లో ఓపెన్ అయింది. అన్న చాలా కృతజ్ఞతలు మన ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి. అన్న పిలుస్తూనే తొందరగా వచ్చినారు. ఈరోజు ఒక వన్ డే బిఫోరే చెప్పినాము అలా మన ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి. అంత బిజీ పర్సన్ ఈరోజు రావడం నాకు చాలా సంతోషం అనిపించింది అలీ కేఫ్కి. అలీ కేఫ్లో మనం వచ్చేసి మనం ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ చికెన్ నూడిల్స్, గోబీ మంచూరియా అన్నీ దొరుకుతాయి. అలా టీతో పాటు ఫ్రీ వైఫై కూడా ఉంది మనది. ఇక మన ఆ ప్లానింగ్తో ఉన్న అన్నది గోల్డెన్ హ్యాండ్, దేవుడి దయవల్ల అట్లనే సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. Thank you మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న, చాలా thank you. Free wifi కూడా దొరుకుతాయి ఇక్కడ. మన నా పేరు వచ్చేసి మొహమ్మద్ రఫీక్.
ఈరోజు మార్నింగ్ మా ఎస్వి మోహన్ రెడ్డి సార్ వచ్చి కేఫ్ని ఓపెన్ చేశారు. Heartly thanks to him. తను ఆ, తన మన పార్టీ వాళ్ళందరూ వచ్చి ఈ కేఫ్ని ఓపెనింగ్ చేశారు. ఆ, మా ఎస్వి మోహన్ రెడ్డి సార్ చెప్పినట్లనే మా అలీ కేఫ్ అనేది సక్సెస్ రూట్లో పోవాలని మేము ఎస్వి మోహన్ రెడ్డి సార్ కూడా చాలా బాగా స్పీచ్ కూడా ఇచ్చారనమాట. న్యూస్ పేపర్తో చాలా మందితో మాట్లాడారు, కేఫ్ ఓపెనింగ్ గురించి చెప్పారు, ఐటమ్స్ గురించి చెప్పారు, అలీ కేఫ్ గురించి చెప్పారు. అలాగే మా కేఫ్ ఓపెనింగ్ కూడా ఇది పెద్దపాడు రూట్లో సెయింట్ క్లారెట్ స్కూల్ బిసైడ్స్లో ఈ మా అడ్రస్ ఉంది. కేఫ్ మార్నింగ్ టైంలో ఇంకా మిల్క్ ప్యాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. హార్ట్లీ thanks to him ఈ కేఫ్ ఓపెనింగ్కి వచ్చినందుకు. నా పేరు నా పేరు షేక్ ఆసిఫ్.
ఈరోజు కోడుమూరు రోడ్డుకు అలీ కేఫ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఓన్లీ టీ స్నాక్సే కాకుండా నూడిల్స్ కావచ్చు, గోబీ కావచ్చు, దాంతోపాటు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్.